హాయ్ అండి, ఇక్కడ వచ్చేసి నేను మనకి ఫ్రేమ్ ఒక్కోసారి మనం ఏం చేస్తామంటే కొద్ది కుట్టింది, ఇక్కడ కుట్టినాక ఫ్రేమ్ అనేది ఇక్కడ దారం కట్ చేసుకుని ఏమైనా దారం ఇరికినా కానీ, లేదంటే ఏదైనా అంటే నెట్ డిజైన్ కనుక వేసినప్పుడు ఇక్కడ నెట్ కట్ చేసుకున్నా కానీ ఈ ఫ్రేమ్ ఇక్కడ అంటే ఈ హెడ్ ఇక్కడ ఉంటే మనకి కట్ చేసుకోనికి ఇబ్బంది అయ్యేది. సో అలాంటప్పుడు మనం ఈ హెడ్ అనేది కొంచెం ఈ ఫ్రేమ్ అనేది కొంచెం అంటే ముందుకు రావాలన్నట్టుగా చూడండి, నేనైతే ముందు జరుపుతున్నా చూడండి, ఇలా జరిపాను కదా. ఆల్రెడీ మనకి ఇక్కడ వర్క్ స్టార్ట్ నడిచింది, కొంచెం సగం దూరం అయిపోయింది. మనం ముందుకు అనుకున్నాక ఇక్కడ క్లియర్ చేసుకున్నాక థ్రెడ్స్ కట్ చేసుకోవడము, దారం ఇరికిందో లేకపోతే నెట్ కట్ చేసుకుని చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మళ్ళీ ఏమైంది, క్లియర్ అయిపోయింది. అయిపోయినాక మళ్ళీ మనం ఏం చేస్తాం, ఈ ఫ్రేమ్ని ఇక్కడ తెచ్చుకోవాలి. మనం నార్మల్గా చూడండి, దీంతో ఇట్లా మనం ఇక్కడ ఉంది కదా, దీంతో మామూలుగా నొక్కితే ఇక్కడికి వస్తుంది. బట్ ఇక్కడ మనకు వర్క్ అనేది ఆల్రెడీ కొంచెం నడిచింది కదా, అది ఫ్రేమ్ అనేది మనం ఇట్లా పైకి కిందికి జరుపుకున్న దాంట్లోనే జరుపుకున్నామంటే ఇక్కడ వర్క్ అనేది సెట్ కాదు. సో మనకు పైకి కిందికి అయిద్ది అన్నట్టు. అలాంటప్పుడు ఏం చేయాలి, చాలామంది నాకు కూడా ఫస్ట్లో ఇది తెలియదండి. నేను కూడా ఫస్ట్లో నాకు తెలియక నేను ఏం చేసేదంటే ఇక్కడ కొంచెం రాగానే మళ్ళీ దీన్ని చిన్నగా పైకి కిందికి అనుకుంటే ఇక్కడ దాకా తెచ్చి 5-10 నిమిషాలు టైం పట్టేది ఇక్కడ జాయింట్ చేసుకుని కొంచెం కిందికి పైకి అయ్యేది. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ ఫ్రేమ్లో ఉంది కదా, ఈ ఫ్రేమ్లో ఇక్కడ చూడండి the end అని ఉంది కదా, ఎండ్ దాని మీద క్లిక్ చేసి గో టు స్టాప్ పాయింట్ అని ఉంది, అక్కడ దాని మీద ఓకే క్లిక్ చేయండి. మనకి ఫ్రేమ్ చూడండి ఆటోమేటిక్ మనకు వర్క్ అనేది ఎక్కడ అయిపోయిందో సీదా అక్కడే వచ్చి ఆగుద్దండి, మనకి ఇబ్బంది ఏమి ఉండదు. ఫస్ట్ నాకు కూడా తెలియక నేను ఏం చేశానంటే దాన్ని మెల్లగా పైకి కిందికి అనుకుంటే ఇక్కడ కొంచెం ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయింది కదా, అక్కడికి చేసి తెచ్చి జాయింట్ చేసుకునేదండి. సో ఈ టిప్ అనేది ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు నచ్చితే ఫస్ట్ టైం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching video friends.